అందరికీ నమస్కారం. నా పేరు సరిత, నేను మంచిర్యాల నుండి వచ్చాను. సో మీ అందరికీ రామ్ గారు ప్రొద్దున్నే టెన్ ఓ క్లాక్కి స్క్రీన్ మీద చక్కగా అందంగా ఒక అద్భుతమైన కార్యక్రమం చేస్తూ కనిపిస్తారు కదా. ఆ కా ఆ కార్యక్రమం అంత చక్కగా జరగడానికి, సార్ అంత నీట్గా రెడీ అయ్యి రావడానికి, సార్కి సరి అయిన అరేంజ్మెంట్స్, దాని వెనకాల ఉండే బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా ఇప్పటికి మీరు అందరు చూసిన రామ్ సార్ బయట ఏదైతే ఉన్నారో స్క్రీన్ మీద కనిపించే రామ్ సార్ వెనకాల బ్యాక్గ్రౌండ్ అంతా చేసేది మహాలక్ష్మి మేడం. తను అలా వెనక ఉండి సపోర్ట్ చేస్తుంది కాబట్టి సార్ అంత ఇదిగా మనకు ఇది చేయగలుగుతున్నారు. ప్లస్ మీ అందరికీ నేను గర్వంగా చెప్పుకునే విషయం ఏంటిదంటే, అందరికీ రామ్ సార్ చాలా సీనియర్ మాస్టర్ అని తెలుసు. సార్కి మొదటి శిష్యురాలు నేనే. రెండు వేల ఎనిమిది సార్ వెనకాల నేను వచ్చాను, కానీ నేను ఎప్పుడు బయటికి రాలేదు. సో పిఎంసి బ్రాండ్ అంబాసిడర్గా చేరడం ద్వారా ఏం జరుగుతుంది అని అంటే, నా లోపల ఏం జరిగింది ఒక చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. మనీ అనేది మన దగ్గర ఉండే ఎనర్జీ. ఆ మనీ ఫ్లోని మనం ఎప్పుడూ ఆపేసుకోవద్దు. ఒక దగ్గర ఆపేస్తే స్టాగ్నెంట్ అయిపోతుంది, మురికి పట్టిపోతుంది. దాన్ని ఎప్పుడు ఫ్లో చేస్తూ ఉండాలి. సో ఎప్పుడైతే మనీ ఎనర్జీని నా దగ్గర నుంచి ఫ్లో చేయడం స్టార్ట్ చేశానో, బ్రాండ్ అంబాసిడర్స్ కోసం డబ్బులు కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశానో, నా లోపల ఉన్న ఎమోషనల్ బ్లాక్స్, ఇంటలెక్చువల్ బ్లాక్స్ అన్నీ క్లియర్ అయ్యాయి. అంటే ఒక ఎనర్జీ మన లోపల నుంచి బయటికి పోతున్న కొద్దీ ఒక ఎనర్జీ మన లోపల నుంచి క్లియర్ అవుతూ వస్తూ ఉంటుంది. సో పిఎంసి కోసం ఎందుకు వర్క్ చేయాలి, బ్రాండ్ అంబాసిడర్ వర్క్ ఎందుకు చేయాలి అంటే, ఇక్కడ కూర్చున్నంతసేపు నాకు ఒక ఆలోచన వచ్చింది. మనందరం ఏమంటున్నాం, పత్రి గారు వెళ్ళిపోయారు, పత్రి గారు బాడీ వెకేట్ అయ్యారు కదా. ఈ రోజు నుంచి ఒక కొత్త పదం వాడుతున్నారు, పత్రి గారు డిజిటలైజ్ అయ్యారు. కంప్లీట్లీ డిజిటల్ గా మారిపోయి పిఎంసి ఛానల్ రూపంలో మన ముందు ఉన్నారు. ఒక కొన్ని సంవత్సరాల క్రితం పత్రి గారు ఇంటింటికి ఊరూరికి వచ్చి మనందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు ప్రతి ఇంటి లోపల ఛానల్ లోపల కిటికీ నుండి మనల్ని చూస్తున్నారు. సో బ్రాండ్ అంబాసిడర్స్ గా మనం ఎందుకు వర్క్ చేయొద్దండి? పత్రి గారు మన ఇంటికి వస్తున్నారు కదా, డిజిటల్ ఫామ్ లో ఉన్నారు, డిజిటల్ గా పూర్తిగా మారిపోయి మన ఇంటికి వచ్చి మనం అడుగుతున్నప్పుడు మనం బ్రాండ్ అంబాసిడర్ గా సార్ లక్ష రూపాయలు అంటే మనం పది లక్షలు తెచ్చేంత కెపాసిటీ ఉంది. ఎందుకంటే మనం పెద్ద పెద్ద ధ్యాన మహాచక్రాలు నిర్వహించుకున్నాం. మనందరం ఖచ్చితంగా పిఎంసి బ్రాండ్ అంబాసిడర్ గా మళ్ళీ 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 జాయిన్ అవ్వాలి, ఇంకా చాలా మందిని తీసుకురావాలి. ఎంతైనా మనం ఈ ఛానల్ కోసం చేయాలి. ఎందుకంటే ఈ ఛానల్ అంటేనే patriji, patriji అంటేనే P M C channel. Thank you, thank you, thank you.
Thank you so much madam.